సుమారు ఇంటర్వ్యూనియ ఫిఫ్టీన్ అండ్ సిక్స్టీన్ మండవ వెంకటరమణ ఎంపీడీఓ నరసాపురం అనే ఆయన విజయవాడ మధురానగర్ ఏరియాలో ఆఖరిసారిగా తన కాల్ని స్విచ్ ఆఫ్ చేసినట్టు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్టు మనకు రాబడి సమాచారం వేరు మేరకు ఆ రోజు నుండి మనం ఏలూరు కెనాల్ నందు కంటిన్యూస్గా పదహారు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అలాగే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు లోకల్ పో పోలీసు అండ్ స్పెషల్ పోలీసు అందరూ కలిపి ఈ యొక్క గాలింపు చర్యలో చేస్తున్నాము మొట్టమొదటిసారిగా మధురా నగర్ నుంచి రామవారపాడు తర్వాత కేసరపల్లి వరకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మన లోకల్ పోలీసు అందరూ కూడా మొత్తం ఏలూరు కాలువ అనుమానించ అనుమానించే ఏ ఏలూరు కాలువ మొత్తం వెతికాము ఎటువంటి సైన్స్ కూడా లేవు తర్వాత ఈరోజు అన్ని బృందాలు కూడా కేసరిపల్లి నుంచి దిగువకు నాత్కూరు అవుట్పల్లి అలాగే పె పెరికీడు వరకు కూడా రెండు వేపుల్లో స్పెషల్ పార్టీ ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ లోకల్ సీఎల్ గన్నవరం సిఏ గారు మన హనుమాంజంగ సిఏ గారు మన గుడివారు సీఏ గారు డిఎస్పి గారు ఆధ్వర్యం ఏరియా అంతా చూస్తున్నారు ఈ దీని మొత్తాన్ని మొత్తాన్ని ఐజీ గారు ప్రత్యక్షంగా పర్యవే పర్యవేక్షిస్తున్నారు ఏలూరు రేంజ్ ఐజీ గారు అలాగే మన వెస్ట్ గోదావరి ఎస్పీ గారు కృష్ణా జిల్లా ఎస్పీ గారు కూడా స్వయంగా రంగంలో దిగి వాళ్ళు కూడా ప్రత్యక్షంగా ఈ యొక్క గాలింపు చర్యలను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు ఇది కాకుండా చుట్టుపక్కల ఎక్కడైతే మీరు అతను మిస్ అయ్యాడని మనం భావిస్తున్నామో ఫోన్ సిగ్నల్ ద్వారా ఆ ఏరియాలో సీసీ ఫుటేజ్లన్నీ కూడా మనం ఒక పది బృందాలు చెక్ చేస్తున్నాయి ఆ ఆ సాయంత్రం పదిహేనవ తారీఖు సాయంత్రం నుండి రాత్రి ఒంటి గంట నరవకు వరకు ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడు అని కూడా మనం గా ఆ ఏరియా కూడా ఫుటేజ్ ద్వారా కూడా క్లియర్గా చూస్తున్నాము అన్ని ఇది ఈ దర్యాప్తుని అన్ని కోణాల నుంచి కూడా మనము చూస్తున్నాం అలాగే ఆయన వాళ్ళ ఎవరైతే వాళ్ళు అనుమానిస్తున్నారో ఆ అనుమాని అతను ఒక లెటర్ వాళ్ళ అబ్బాయికి వాట్సాప్లో పంపించాడు ఆ వాట్సాప్లో పంపించిన వివరాలు బట్టి కూడా ఆయన వర్క్ చేస్తే ప్రదేశంలో ఉన్న పంటకు సంబంధించిన వివరాలు అక్కడ ఉన్న ఆఫీస్ స్టాఫ్ దగ్గర కూడా సమాచారం అంతా సేకరిస్తున్నాం సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేస్తున్నాం అక్కడ లోకల్ పోలీస్ కూడా అంటే నర్సాపురం లోకల్ పోలీసు డిఎస్పీ గారు అక్కడ ఎస్పీ గారు ఆధ్వర్యంలో సీఏ గారు కూడా ఆ పంటకు సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరిస్తున్నాయి ఇది ఓన్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబిలిటీ ఇది మన మన యొక్క టెక్నికల్ అనాలిసిస్ ద్వారాని అలాగే అతను లెటర్ పంపించాడు వాట్సాప్లో దాని దాని ద్వారా అక్కడ అది కూడా ఏలూరుకాలో పక్కన అది ఆగిపోవడం మూలంగా మనం అనుమానిస్తుంది ఖచ్చితంగా అందుకని అదర్ ఇన్వెస్టిగేషన్ కూడా మనం ప్యారలల్గా కొనసాగిస్తాం